ఈ వీడియోలో అయితే బంజారాలో పెళ్లి కొడుకుకి పెళ్లి రోజు ముందు రోజు కొన్ని సంప్రదాయాలు అయితే చేస్తారు, అవి చూపించబోతున్నాను. వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. Please do like and subscribe. Haldi function అయితే అయిపోయింది. దాని తర్వాత ఇది చుర్మో చూరడం అంటారు మా లాంగ్వేజ్లో. ఈ ప్రాసెస్ ఎలా చేస్తారో చూపిస్తాను. ఇదైతే కంపల్సరీ చేయాలి. దీనికోసం మా చెల్లి, మా తమ్ముడు అయితే ఫుల్ కష్టపడుతున్నారు. బియ్యపిండితో రొట్టెలు చేసుకోవాలి. రొట్టెలు కాల్చుకున్న తర్వాత ఒక పెద్ద బేషన్లో బెల్లాన్ని మెత్తగా నలగొట్టుకోవాలి. తర్వాత రొట్టెల్ని చిన్న చిన్న పీసెస్గా తెంపుకొని కలుపుకోవాలి. దీంట్లో నెయ్యి మెయిన్గా వేసుకోవాలి. అంతే, చురుము అయితే రెడీ అయిపోతుంది. ఇది ప్రిపేర్ చేస్తున్నప్పుడే అమ్మాయి వాళ్ళైతే ఒక ఐదుగురు అయితే వచ్చారు. అంటే దాన్ని ఏమంటారంటే భాంగ్ అని అంటారు. వాళ్ళు ఒక 5-6 మెంబర్స్ వస్తారన్నమాట. వచ్చి భోజనం చేసి అబ్బాయి వాళ్ళ ఇంట్లో అబ్బాయి చేతిలో ఎంతో కొంత కొంచెం మనీ పెట్టేసి వాళ్ళు వెళ్తారన్నమాట. ఇది ఒక సంప్రదాయం బంజారాలో. చురుము అయితే రెడీ అయిపోయింది. మా పెద్దమ్మ వాళ్ళు అందరూ వాళ్ళు సాంగ్స్ పాడుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మా వాళ్ళైతే కూర్చొని డ్యాన్స్ చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. ఒక్కొక్కరు ఒక్కొక్క బిజీలో ఉన్నారు. టైం అయితే 12 దాటిపోయింది. కరెంట్ లేదు, కరెంట్ పోయింది. పెళ్లి కొడుకుని చేసే ముందు అయితే పెళ్లి కొడుకు అన్న వదినని మళ్ళీ పెళ్లి కొడుకు అంటే వాళ్ళ మ్యారేజ్లో వేసుకున్న బట్టలు వేసుకొని వాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురులా రెడీ అయ్యి కొన్ని పద్ధతులు అయితే చేస్తారు. దాన్ని అయితే సాడీ తానడం అని అంటారంట. నేను కూడా ఫస్ట్ టైం చూశాను, ఎప్పుడు చూడలేదు. తమ్ముడు marriage అయితే వాళ్ళ అన్న వదిన ఇలా రెడీ అయ్యి పెళ్లి కొడుకు పెళ్లి కూతురులా ఇలా చురుము చేశారు కదా, ఆ చురుముని వాటర్లో కొంచెం కొంచెంగా వదిలి మొత్తం వదిలేసిన తర్వాత చేతిలో ఉన్నది వీళ్ళకు ఒళ్ళో కొంచెం పెడతారన్నమాట. అది వాళ్ళు తినాలి కంప్లీట్గా. అంటే మళ్ళీ marriage చేస్తున్నట్టు చేయాలన్నంట వీళ్ళ దీని అర్థం. లాస్ట్ కొడుకు ఒక్కడే ఉంటే మాత్రం వాళ్ళ పిల్లల మ్యారేజ్లో ఈ విధంగా చేయాలంట. అలా చేసిన తర్వాత ఇంట్లోకి తీసుకెళ్ళాలన్నమాట వీళ్ళని. ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు చేయాలని రెడీ చేస్తున్నారు. అంటే పెళ్లి కొడుకు చేసే ముందు ఇలా ఒక బియ్యపు బస్తాని పెట్టేసి ముందు ఒక పేడతో కొంచెం స్ప్రెడ్ చేసేసి దాని మీద జొన్న రొట్టెతో ఇలా ముగ్గులాగా వేయాలి. దీనిపైనే పసుపు కుంకుమతో ముగ్గులాగా మొత్తం ఇలా వేయాలన్నమాట. దాని ముందు ఒక దీప కుండి పెట్టాలి. అంటే దాని ముందు దీపం వెలిగించాలన్నమాట. అది సర్కిల్లా స్ప్రెడ్ చేశారు కదా, దానిపైన జొన్నలు వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి.
అక్కడ పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి ఏదో సూది ఉంటుంది కదా మనం బట్టలు కుట్టేది చిన్నది, దాంతో పెళ్లి కొడుకుకి కొంచెం ఘాటులాగా అలా పెడతారన్నమాట అక్కడ. అంటే అది పెడితే పెళ్లి కొడుకు అవుతున్నాడని అర్థం. మొత్తం ఇక్కడ ప్రాసెస్ ఇలా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేస్తారు. ఆ కుండ అక్కడ పెట్టేసి ఇలా బియ్యపు బస్తా, మొత్తం జొన్నలు అలా చేస్తారన్నమాట. పెళ్లి కొడుకుని ఇలా పంచె కట్టి పంచెతో రెడీ చేస్తారు. కాళ్ళకి పసుపు పూసి కొంచెం కుంకుమ పెడతారు.
पाउडर का? हाँ। अब अच्छा है, पाउडर माई घालतो।
नेक्स्ट।
आपणे घालतो।
नेक्स्ट काय?